అందరికీ నమస్కారం. పల్నాడు జిల్లాలో జిల్లా వ్యాప్తంగా ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో పోస్టల్ బ్యాలెట్ ఎవరైతే ఎలక్షన్స్లో ఆ, ఆ, డ్యూటీ విధులు నిర్వర్తించి ఆ రోజు పదమూడో తారీఖు ఓటు వేయలేని పరిస్థితులు ఉంటారో వీళ్ళందరినీ కూడా ఓటర్స్ ఆన్ ఎలక్షన్ డ్యూటీగా గుర్తించి వాళ్ళందరికీ కూడా ఫామ్ ట్వెల్వ్స్ తీసుకొని వాళ్ళందరికీ పోస్టల్ బ్యాలెట్ సౌకర్యం అనేది కల్పించడం జరిగిన విషయం మీకు అందరికీ తెలుసు. అలాగే ఆబ్సెంటీ ఓటర్ ఎసెన్షియల్ సర్వీసెస్ కింద పోలీస్ సిబ్బంది కానీ, ట్రాన్స్పోర్ట్ కానీ, మెడికల్ అండ్ హెల్త్ సిబ్బంది కానీ, ఇటువంటి వాళ్ళందరికీ కూడా మనము పోస్టల్ బ్యాలెట్ సౌకర్యం ఆ, కల్పించడం జరిగింది. సో ఈ అన్ని కేటగిరీలోనూ, అలాగే ఇతర జిల్లాల్లో ఓటర్గా నమోదయ్యి మన జిల్లాలో పనిచేస్తున్న ఆ, అధికారులు కావచ్చు, సిబ్బంది కావచ్చు, ఎవరైతే ఎలక్షన్ డ్యూటీలో ఉన్నారో, సో వీళ్ళు కూడా ఆ, ఈ కేటగిరీ వాళ్ళందరికీ కలిపి ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో మనం పోస్టల్ బ్యాలెట్ అన్నది నిర్వహించడం జరిగింది. ఈ జరిగే క్రమంలో ఏడు నియోజకవర్గాల్లో కూడా ఏడు ఆ, సెపరేట్గా పోస్టల్ బ్యాలెట్ సెంటర్స్ అన్నది డిజిగ్నేట్ చేసి అక్కడ దాన్ని పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ సెంటర్ అంటారు. ఆ ఫెసిలిటేషన్ సెంటర్ అనేది ఏర్పాటు చేసి అక్కడ ఈ పోస్టల్ బ్యాలెట్ అన్నది ఆ, జరపడం ప్రారంభమైంది. అయితే ఈ ఇందులో ఈ జరిపే క్రమంలో ఒక చిలకలూరుపేటలో ఆ, ఐదో తారీఖున ఏం జరిగిందంటే, ఆ, అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన పోస్టల్ బ్యాలెట్ అన్నది కరెక్ట్ పోస్టల్ బ్యాలెట్ అన్నది ఇవ్వడం జరిగింది. వేరే పార్లమెంట్ దగ్గరికి వచ్చేసరికి ఈవీఎం బ్యాలెట్ ఏదైతే ఈవీఎం మెషిన్లో పెట్టే బ్యాలెట్ మనకి పోలింగ్ రోజున కూడా రిజర్వ్, అంటే టెండర్ బ్యాలెట్ అంటాం. ఎవరైనా ఆ, అదొక కేటగిరీ ఉంటుంది. ఆ టెండర్ బ్యాలెట్ కోసం కూడా మన ఈవీఎం బ్యాలెట్ని ఎక్సెస్గా ప్రింట్ చేసుకొని మనము పోలింగ్ రోజు కోసం పెట్టుకుంటాం. సో ఆ ఈవీఎం బ్యాలెట్ని ఈ పోస్టల్ బ్యాలెట్ పేపర్ ప్లేస్లో, అంటే అన్ని ఒకే దగ్గర స్ట్రాంగ్ రూమ్లో ఉండడం వల్ల ఒక ఆ, ఒక కైండ్ ఆఫ్ పోస్టల్ బ్యాలెట్ తీసుకురావడానికి బదులు ఇంకో కైండ్ ఆఫ్ పోస్టల్ బ్యాలెట్ తీసుకుని వచ్చి దానిని ఆ, అక్కడ ఆ రోజున పీఓస్కి ఇవ్వటం జరిగింది ఈ చిలకలూరుపేటలో. దానివల్ల ఇక్కడ ఆ రోజున వేసిన పన్నెండు వందల పంతొమ్మిది మంది అసెంబ్లీ వరకు కరెక్ట్గా పోస్టల్ బ్యాలెట్ ఉపయోగించుకున్నారు విన్. బట్ వేరేజ్ పార్లమెంట్ దగ్గరికి వచ్చేసరికి అది ఈవీఎం బ్యాలెట్ మీద వాళ్ళు టిక్ పెట్టడం అన్నది ఆ, ఆ, చేశారు. సో ఇది స్ట్రాంగ్ రూమ్లో సాయంత్రం పోస్టల్ బ్యాలెట్ అంతా అయిపోయిన తర్వాత స్ట్రాంగ్ రూమ్లో పెట్టినప్పుడు కౌంటర్ ఫాయిల్స్ ఉంటాయన్నమాట. ఈ కౌంటర్ ఫాయిల్ అన్నది పోస్టల్ బ్యాలెట్ ఏదైతే మనం ఆ, ఒక కౌంటర్ ఫాయిల్ ఉంటుంది, దాని కింద పోస్టల్ బ్యాలెట్ ఉంటుంది. ఆ కౌంటర్ ఫాయిల్ మీద మనకి ఎలక్టోరల్ రోల్ పార్ట్ నెంబర్, ఇలాగ పార్ట్ నెంబర్ అనేది ఒకటి ఉంటుందన్నమాట. అక్కడ ఆ, దాని కిందనేమో serial number of elector. So ఈ రెండు డీటెయిల్స్ ఉంటాయి. ఇది కౌంటర్ ఫాయిల్, ఇది actual ballot, postal ballot. So ఈ ఈ పోస్టల్ బ్యాలెట్ అన్నది ఆ, ఈ కౌంటర్ ఫాల్ లేదన్నది ఆ రోజు ఆ, స్ట్రాంగ్ రూమ్ దగ్గర గమనించిన తర్వాత వెంటనే ఆర్ఓ గారు ఆ, రిపోర్ట్ చేస్తే నేను వెంటనే దాని మీద అప్రమత్తం. ఎందుకంటే ఎవ్రీ ఓటు కౌంట్స్. మనము ఇంత కష్టపడి ఉద్యోగులు వచ్చి ఆ రోజు పోస్టల్ బ్యాలెట్ వేసిన తర్వాత మనకు కౌంటింగ్ రోజున అది ఇన్వాలిడ్ అయితే దానివల్ల ఏమీ ప్రయోజనం అన్నది ఉండదు, చాలా లీగల్ కాంప్లికేషన్స్ కూడా ఉంటాయి. సో వెంటనే నేను ఇది సీఈఓ గారి దృష్టికి తీసుకుని వచ్చి సీఈఓ గారికి చాలా డీటెయిల్డ్ నివేదిక నైట్ అంతా మొత్తం అంతా గైడ్ లైన్స్ ప్రకారం ఏం జ- ఆ, మొత్తం అంతా చేసి మనం రికమెండ్ చేశాం. సో నెక్స్ట్ ఏం చేయాలి, సో బెటర్ ఏంటంటే ఈ పన్నెండు వందల పంతొమ్మిది మందిని మళ్ళీ పిలిచి వాళ్ళకి ఓటు వేయడానికి అవకాశం ఇస్తే ఇది కరెక్ట్గా పోల్డ్ ఓట్స్ కింద ఉంటుంది, వ్యాలిడ్ అవుతుందని చెప్పి రికమెండ్ చేస్తే దాని మీద సీఈఓ గారు వెంటనే స్పందించి నిన్న సాయంత్రం మనకి ఆదేశాలు ఇచ్చి ఉన్నారు. సో దాని ప్రకారం ఆ, మనం ఈ ప్రత్యేకంగా ఎవరైతే ఈ పన్నెండు వందల పంతొమ్మిది మంది ఐదో తారీఖున చిలకలూరిపేటలో వచ్చి పార్లమెంట్ కోసం ఆ, ఆ, ఈ ఓటు పోస్టల్ బ్యాలెట్ వినియోగించుకున్నారో వాళ్ళందరికీ కూడా కాల్స్ ద్వారా, పర్సనల్ మెసెంజర్స్ ద్వారా, అలాగే బల్క్ ఎస్ఎంఎస్ ద్వారా వీళ్ళందరికీ కూడా కమ్యూనికేట్ చేసి వారందరూ కూడా ఎనిమిది తొమ్మిదో తారీఖుల్లో పోస్టల్ బ్యాలెట్ వినియోగించడానికి చర్యలు తీసుకున్నాము. మీ మీడియా ద్వారా కూడా ఇదే మా విజ్ఞప్తి, ఎవరైతే ఐదో తారీఖున పోస్టల్ బ్యాలెట్ ఇక్కడ వినియోగించుకున్నారో అందులో ప్రిసైడింగ్ ఆఫీసర్స్ ఉన్నారు, అసిస్టెంట్ ప్రిసైడింగ్ ఆఫీసర్స్ ఉన్నారు, అదర్ పోలింగ్ ఆఫీసర్స్ ఉన్నారు, అలాగే మైక్రో అబ్జర్వర్స్ కూడా ఉన్నారు ఆ రోజు కేటగిరీలో. ఇంకెవరైనా కూడా ఆ రోజున అర్హులు ఎవరైతే పోస్టల్ బ్యాలెట్కి అర్హత ఉందో వాళ్ళు ఎవరైనా వచ్చి ఆ, ఓటు వేసి ఆ, ఆ, వచ్చి వేసి ఉండొచ్చు. సో ఇటువంటి వాళ్ళందరూ కూడా రేపు ఎనిమిదో తా తొమ్మిదో తారీఖున మీకోసం ప్రత్యేకంగా ఈ పన్నెండు వందల పంతొమ్మిది కోసం ఈ ఫెసిలిటేషన్ సెంటర్ అన్నది పెట్టడం జరిగింది. మీకోసం సెపరేట్గా బూత్స్ అన్నది ఎక్కడ కంజెషన్ కానీ ఏమీ లేకుండా ఐదు నుంచి పది నిమిషాల్లో మీరు ఓటు వేసుకొని వెళ్ళిపోయే విధంగా మేము ఇక్కడ పూర్తి స్థాయిలో చర్యలు తీసుకున్నాము. ఇది దయచేసి ఐదో తారీఖున మీరు ఆ, ఎవరైతే ఓటు వేశారో వారందరూ కూడా గమనించాలి. ఎవరు కూడా ఆ, ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకూడదని చెప్పి నేను ఆ, జిల్లా కలెక్టర్గా మీ అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. దీనికి సరిపడా ఏర్పాట్లన్నీ కూడా పూర్తి స్థాయిలో చేయటం జరిగింది. ఆ, ఇది పత్రికలు ముఖ్యంగా మా చిలకలూరిపేట నియోజకవర్గంలో ఉన్న ఓటర్లు ఈ పన్నెండు వందల పంతొమ్మిది మంది ఉద్యోగస్తులు వీళ్ళు మళ్ళీ రావాల్సి ఉంటుంది కాబట్టి మీ ద్వారా కూడా ప్రతి ఒక్కరికి రీచ్ అయ్యే విధంగా ఈ మెసేజ్ని ఆ, మీరు ఆ, క్షేత్రస్థాయిలోకి తీసుకువెళ్ళాలని చెప్పి నేను మీడియాని కోరుతున్నాను. ఇది ఈవీఎం బ్యాలెట్ అన్నమాట. ఈవీఎం బ్యాలెట్ వర్టికల్గా ఉంటుంది, ఈవీఎం మిషన్ తగినట్టుగా ఉంటుంది. ఇందులో ఓన్లీ ఇక్కడ ఒక బ్యాలెట్ నెంబర్ ఉంటుంది, సేమ్ క్యాండిడేట్స్ పేర్లు కానీ క్యాండిడేట్ ఫోటో కానీ అలాగే సింబల్ కానీ అన్ని సేమ్గా ఉంటుంది. ఇదేమో పోస్టల్ బ్యాలెట్. పోస్టల్ బ్యాలెట్ ఏంటంటే రెండు రెండు క్యాండిడేట్లు చొప్పున పక్క పక్కన ఉండి ఇలాగా ఒక A four A four size paper లాగా ఉంటుంది అన్నమాట. సో దీనివల్ల అక్కడ రెండు సేమ్గా ఉండటం, ఆ పేరు కానీ, ఫోటో కానీ, సింబల్ కానీ అన్నీ ఒకేలాగా ఉండటం వల్ల ఇది అక్కడ స్ట్రాంగ్ రూమ్లో తీసుకునేటప్పుడు ఒక ప్యాకెట్ బదులు ఒక ప్యాకెట్ తీసుకుని వచ్చి చేయటం జరిగింది. బట్ ఏదైనా సరే అది ఇచ్చినప్పుడు, ప్రిసైడింగ్ ఆఫీసర్స్కి ఇచ్చినప్పుడు అది గమనించకపోవటం అన్నది ఆ, అది చాలా ఆ, పెద్ద తప్పు. దానికోసం అని చెప్పి ఇప్పుడు వెంటనే ఈ ఫెసిలిటేషన్ సెంటర్కి ఎవరినైతే ఇన్ఛార్జ్, మనకి గైడ్లైన్స్ ప్రకారం పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ సెంటర్కి మన ఆ కాన్స్టిట్యున్సీలో ఒకరిని ఒక స్పెషల్ ఆఫీసర్గా, ఒక ఇన్ఛార్జ్గా మనం నియమించాలి. ఇక్కడ మనం నియమించింది ఏఆర్ఓ, అంటే ఒక తహసీల్దార్ వరకుమార్ని మనం ఇక్కడ ఈ ఫెసిలిటేషన్ సెంటర్కి ఇన్ఛార్జ్గా నియమించడం జరిగింది. ఇది వరకుమార్ది పూర్తి బాధ్యత. ఏ బ్యాలెట్ మనం తీసుకొస్తున్నాం, ఏ బ్యాలెట్ పీఓస్కి ఇస్తున్నాము, ఏంటన్నది ఆయన బాధ్యత. ఆర్ఓ గారు సూపర్వైజ్ చేసుకోవాలి, రిటర్నింగ్ ఆఫీసర్. ఎందుకంటే ఒక పక్కన కమిషనింగ్ జరుగుతుంది ఈవీఎంస్, అది చాలా important exercise. And postal ballot ఒకటి ఇక్కడ జరుగుతుంది. ఈ సైమల్టేనియస్ ఎక్సర్సైజ్లో ఆయన కూడా పూర్తిగా ఆ, పర్యవేక్షించాలి. సో ముందుగా అయితే ఏఆర్ఓ వరకుమార్ది తీవ్ర నిర్లక్ష్యంగా ఆ, పరిగణించడం జరిగింది. అలాగే ఆర్ఓ నారదముని కూడా నిర్లక్ష్యంగానే పరిగణించడం జరిగింది. అందువల్ల వెంటనే ఇప్పుడు ఏఆర్ఓ వరకుమార్ సస్పెండ్ చేయడం జరిగింది. నారదముని గారు కూడా షోకాజ్ నోటీస్ అన్నది ఇవ్వడం జరిగింది. సో ఇటువంటివి ఆ, ఇంకా ఎక్కడ కూడా అప్పుడు రిపీట్ కాకుండా, ఇందాక మీరు అడిగినట్టుగా పంతొమ్మిది ఇరవై తొమ్మిది పోలింగ్ స్టేషన్ అంటే అది ఈవీఎంస్తో చేస్తాం. యాక్చువల్గా పోస్టల్ బ్యాలెట్ అన్నది ఏంటంటే కొంచెం ప్రొసీజర్తో పని. ఏంటంటే అందులో థర్టీన్ ఏ డిక్లరేషన్ ఉంటుంది. డిక్లరేషన్ మీద ఎలక్టర్ సిగ్నేచర్ పెట్టాలి, అటెస్టెడ్ ఆఫీసర్ తోటి సంతకం పెట్టాలి. ఆ, తర్వాత పోస్టల్ బ్యాలెట్ సీరియల్ పేపర్ మీద ఉన్నది అదే నెంబర్ యాజ్ it ఈస్గా అక్కడ థర్టీన్ బి మీద రాయాలి. అలాగే ఇన్నర్ ఎన్వలప్ ఆ కవర్ మీద కూడా రాయాలి. సో ఇలా ప్రతిదీ కూడా పోస్టల్ బ్యాలెట్ అన్నది ఏంటంటే ఈ ఈ ఎవరైతే ఓటు వేస్తున్నారో వారంతా కూడా కరెక్ట్గా ఓటర్ ఎలక్షన్ డ్యూటీ ఉన్నారా, వారందరూ సరైన ఓటర్లా కాదా అన్నది నిర్ధారించడం కోసం ఇంత ప్రాసెస్ పెట్టడం జరిగింది. ఇంత ప్రాసెస్ పెట్టడం వల్ల ఏంటంటే చాలా లాజిస్టిక్స్, చాలా హ్యూమన్ రిసోర్సెస్ ఇవన్నీ కూడా ఆ, పెట్టాల్సిన నేపథ్యంలో ఈ ఇది ఈ బ్యాలెట్ బదులు ఈ బ్యాలెట్ అన్నది ఆ, పెట్టడం జరిగింది. ఖచ్చితంగా ఇదైతే ఇటువంటి ఆ, ఈ ఇటువంటి మిస్టేక్స్ అన్నది ఎక్కడ కూడా రిపీట్ కాకుండా మళ్ళీ ఆర్ఓస్కి, ఏఆర్ఓస్కి ప్రతి సబ్జెక్ట్లోనూ కూడా ట్రైనింగ్ అన్నది ఇవ్వటం జరుగుతుంది. వాళ్ళందరికీ బెటర్గా ఓరియంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మన ముందు ఉన్న ప్రధానమైన ఎక్సర్సైజ్ మూడు. ఒకటి హోమ్ ఓటింగ్. హోమ్ ఓటింగ్ అన్నది రేపు ఎల్లుండి జరుగుతుంది. ఎనిమిది తొమ్మిదో తారీఖులో జరుగుతుంది. జిల్లా వ్యాప్తంగా పదమూడు వందల యాభై మంది ఆ, ఓటర్స్ ఉన్నారు. సో ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా మండల్ వైజ్ ఒక టీంని ఏర్పాటు చేసుకున్నారు. ఆ టీంలో ఒక పీఓ, ఏపీఓ, ఒక మైక్రో అబ్జర్వర్, అలాగే బిఎల్ఎస్ బూత్ లెవెల్ ఏజెంట్స్ ఉంటారు, వీడియోగ్రాఫర్ ఉంటారు. సో వీళ్ళందరి సమక్షంలోనూ ఆ ఇంటికి వెళ్ళి ఎక్కడ సీక్రెసీ ఆఫ్ ఓటింగ్ అనేది డిస్టర్బ్ కాకుండా ఓటింగ్ కంపార్ట్మెంట్ పెట్టి అక్కడ ఈ ఓటింగ్ అనేది చేయడం జరుగుతుంది. సో ఈ రెండు రోజుల్లో జరగాల్సింది అది. నేను సాయంత్రమే ఆ రోజుకి అందరికి కూడా దీని మీద ప్రత్యేకంగా ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ రోజు కూడా జేసీ గారి ఆధ్వర్యంలో పదకొండు నుంచి పన్నెండు గంటలకి ఈ హోమ్ ఓటింగ్కి ఎవరెవరైతే ఏఆర్ఓస్ వీళ్ళందరూ వెళ్తారో స్టాఫ్ అందరికి కూడా ఒక ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరిగింది. దీని తర్వాత ప్రధానమైన ఎక్సర్సైజ్ మనకి డిస్పర్షన్ సెంటర్ అంటే డిస్ట్రిబ్యూషన్ సెంటర్. అంటే పన్నెండో తారీఖున ఏవైతే ఈ ఈవీఎంస్ ఉంటాయో ఈవీఎంస్ అన్నీ కూడా ఇక్కడ నుంచి ఆ పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లే ప్రక్రియ. సో కరెక్ట్ పోలీస్ స్టేషన్కి పోలింగ్ స్టేషన్కి కరెక్ట్ ఈవీఎం వెళ్ళాలన్నది మనము దానికోసం మనం అందుకే జనరల్గా ఇవన్నీ కూడా జిల్లా కేంద్రంలో చేస్తారు. ఇటువంటిదంతా ఉంటుందని చెప్పి మనం డిస్ట్రిబ్యూషన్ సెంటర్ అంతా కూడా ఇక్కడ కాన్స్టిట్యున్సీ లెవెల్లోనే స్ట్రాంగ్ రూమ్ పెట్టి ఆ స్ట్రాంగ్ రూమ్ దగ్గర ఈ ఇప్పుడు మనకున్న రెండు వందల యాభై నుంచి మూడు వందల పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. సో వీళ్ళందరికీ కూడా ఇక్కడ మనము ఏర్పాటు చేయడం జరిగింది. సో దీనికోసం మనకి ముందున పోస్టల్ బ్యాలెట్లో ఒక ఈ ఈ ఈ మిస్టేక్ అన్నది ఒకటి గమనించడం వల్ల ఆ డిస్ట్రిబ్యూషన్ సెంటర్కి ప్రతి కాన్స్టిట్యున్సీకి కూడా ఒక సీనియర్ ఆఫీసర్ని నా వైపు నుంచి వేయటం జరుగుతుంది, ఒక మానిటరింగ్ కోసం. అక్కడ ఏదైనా అబ్జర్వేషన్లో ఏదైనా గ్యాప్స్ ఉన్నా, బస్సెస్ అది కంజెషన్ ఉన్నా, సెక్టర్ ఆఫీసర్స్ కానీ ఈవీఎంస్ కానీ అక్కడ ప్రిసైడింగ్ ఆఫీసర్స్ వీళ్ళందరూ అటెండెన్స్ కానీ అందరూ కరెక్ట్గా వచ్చారు లేదన్నది ఆర్ఓ డిఎస్పీ చూస్తారు. బట్ వీళ్ళిద్దరితో పాటు అదనంగా జిల్లా కలెక్టర్ వైపు నుంచి కూడా ఒక ప్రత్యేకమైన ఒక స్పెషల్ ఆఫీసర్ లాగా ఈ డిస్ట్రిబ్యూషన్ సెంటర్ కూడా వేయటం జరుగుతుంది. డిస్ట్రిబ్యూషన్ తర్వాత మన ప్రధానమైన ప్రక్రియ పోలింగ్ సజావుగా జరగటం. అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత, ముందు రోజు వెళ్ళిపోయిన తర్వాత అక్కడ కూడా పూర్తిగా ఏర్పాట్లు చేయడం జరిగింది. సెక్టర్ ఆఫీస్ అందరూ కూడా అన్ని పోలీస్ స్టేషన్లు తిరిగి అక్కడ A M F, assured minimum facilities, power ఉందా, వాటర్ ఫెసిలిటీస్ ఉన్నాయా, టాయిలెట్స్ ఎలా ఉన్నాయి, ఎందుకంటే నైట్ అక్కడే పోలింగ్ స్టాఫ్ ఉంటారు కాబట్టి అవన్నీ చూడటం. నెక్స్ట్ డే వాటర్స్ కూడా అక్కడ చక్కగా క్యూలో వచ్చి ఎన్నిక అక్కడ పోస్ట్ బ్యాలెట్ ఈవీఎం బ్యాలెట్ వినియోగించుకునే విధంగా అదంతా చేసుకోవటానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు కూడా చేయటం జరిగింది. సో ఆ తర్వాత మెయిన్ ఏంటంటే సాయంత్రం పోల్ అయిపోయిన తర్వాత అక్కడి నుంచి తీసుకురావడం, అది very very important thing. So అక్కడ వెంటనే మళ్ళీ జాగ్రత్తగా బస్సులో ఈ ఈవీఎంస్ అన్ని కూడా తీసుకొచ్చి సెక్టర్ ఆఫీసరు, ఒక పీఓ, ఒక ఏపీఓ, మనకున్న మూడు నుంచి నలుగురు ఓపీఓలో ఇంకొక ఓపీఓ, పీఓకి సపోర్ట్. ఎందుకంటే ఒక బిఈ ఉంటుంది, ఒక సిఈ ఉంటుంది, కంట్రోల్ యూనిట్ ఉంటుంది, ఒక వీవీప్యాట్ ఉంటుంది, ఇంకా మెటీరియల్ ఉంటుంది, టెండర్ బ్యాలెట్, ఛాలెంజ్ ఓట్స్, ఇలా చాలా మెటీరియల్ అంత ఉంటుంది. ఇవన్నీ కూడా జాగ్రత్తగా రిసెప్షన్ సెంటర్ ఏదైతే మనం నరసరావుపేట హెడ్ క్వార్టర్, జిల్లా హెడ్ క్వార్టర్లో జేఎన్టీ దగ్గర పెట్టామో అక్కడికి రిసెప్షన్కి ప్రాపర్గా ఉండే విధంగా వీళ్ళందరూ కూడా జాగ్రత్తగా ఇక్కడ నియోజకవర్గంలో.